స్టూడెంట్స్కు మరియు అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘ సభ్యులకు, తర్వాత మిగతా బీజేపీ, మరి బీజేవైఎం వాళ్ళు ఆడ ఉన్నట్టున్నారు. అందరికీ, స్టూడెంట్స్కు, ప్రెస్ వారికి నా యొక్క కృతజ్ఞతలు. చెప్పాలంటే ఈరోజు ఈ ఏబీవీపీ ఆర్గనైజేషన్ వాళ్ళు కండక్ట్ చేసినది ఒక మంచి ప్రోగ్రాం. దీంట్లో మీరందరూ మంచిగా పాల్గొనాలి. ఇండియా తర్వాత నేషనల్స్ అని, నేషనల్ గేమ్స్ అని 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి. అవి చాలా ఖేలో ఇండియా ఎక్కడి నుంచి తీస్తారు? మన విలేజ్ స్కూల్ నుంచి తీస్తారు. అంటే మీకు అంటే తెలియని వాళ్ళకు అంటే స్పోర్ట్స్ ఇట్లా ఆడాలి, ఇట్లా అప్లై చేసుకునాలి అనేది స్కూల్ గేమ్స్ ఏది మనకు ప్రతి ఈవెంట్లో ఉంటాయి స్కూల్ గేమ్స్.
0.66 రాదా?
10th class అంటే ఏజ్ లిమిట్ స్కూల్.
Toss win by Marsh.
Okay, very good. Best of luck.
తీసినావా నీ ఫోటో ఇప్పుడు? సెకండ్ నెంబర్ పెడతా.